నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
పుష్ప సినిమాలో ఊ అంటావా మావా సాంగ్ ఎంత ఫేమస్ అయిందో స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. రిలీజ్ అయిన వెంటనే చాలా మంది చాలా రకాలుగా ట్రోల్స్ చేశారు. ఇదేం పాట అని లైట్ తీసుకున్నారు. కానీ మెల్లమెల్లగా ఈ పాట అందరికీ ఎక్కేసింది. ఇప్పటికీ పార్టీలో ఈ పాట మారుమోగుతూనే ఉంది. లిరిక్స్ కూడా కనెక్ట్ అవ్వడం వల్ల బ్లాక్ బస్టర్ అయిపోయింది ఆ పాట. అయితే పుష్ప 2 సినిమాలోనూ ఇదే రేంజ్లో కిస్సిక్ అనే మాస్ సాంగ్ని రెడీ చేశారు. ఈసారి శ్రీలీలతో ఈ స్పెషల్ సాంగ్ చేయించారు. కానీ రిలీజ్ అయినప్పటి నుంచి ట్రోల్స్ వస్తూనే ఉన్నాయి. ఊ అంటావా మావ పాటతో కంపేర్ చేస్తూ డిసప్పాయింట్ అయ్యామంటూ నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. ఊ అంటావా సాంగ్ వైల్డ్ ఫైర్ అయితే కిస్సింగ్ సాంగ్ జస్ట్ ఫైర్ అంతే అని సినిమా డైలాగ్తోనే సెటైర్లు వేస్తున్నారు. పైగా పాటలో లిరిక్స్ కూడా గొప్పగా లేవని, కావాలని ఇరికించినట్టు ఉంది తప్ప లైఫ్ లేదని ఇంకొందరు ఫైర్ అవుతున్నారు. సుక్కు సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ అంటే భారీ అంచనాలు ఉంటాయి. ఇప్పటివరకు ఆ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగానే సుక్కు డిఎస్పీ కాంబోలో అదిరిపోయే పాటలు వచ్చాయి. కానీ కిస్సిక్ మాత్రం ట్రాక్ తప్పిందన్న విమర్శలు వస్తున్నాయి. అయితే ఊ అంటావా పాట పైన మొదట్లో ఇలాగే క్రిటిసిజం వచ్చి తర్వాత హిట్ అయింది. మరి ఈ కిస్సిక్ విషయంలోనూ అదే జరుగుతుందా అనేది చూడాలి.